M news కి స్వాగతం. 41 సంవత్సరాల క్రితం తమతో చదువుకున్న మిత్రుడు కష్టంలో ఉన్నాడని తెలుసుకున్న ఆలమూరు మండలం కొత్తూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో 1981-82 సంవత్సరంలో చదువుకున్న పూర్వపు విద్యార్థులు 120 మంది విద్యార్థుల్లో ఒకరైన యుఎస్ లో ఉంటున్న దాసరి గణేశ్వరరావు 1,00,000 రూపాయలు, కామిసర శ్రీనివాసరెడ్డి 25,000 రూపాయలు, మిగిలిన మిత్రులు మరో 75,000 రూపాయలు సమకూర్చి తమ మిత్రుని మనవరాలు ఆమె చదువు పూర్తయిన అనంతరం మైనార్టీ తీరాక ఆమెకు అందేలా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ పత్రాలు తమ మిత్రుడికి అందజేశారు.
1981-82 సంవత్సరంలో ఆలమూరు మండలం కొత్తూరు సెంటర్లో జిల్లా పరిషత్ హైస్కూల్లో చదువుకున్న 120 మంది పూర్వపు విద్యార్థులు గత 4 సంవత్సరాల క్రితం ఒకరి ద్వారా ఒకరు వేరువేరు రంగాల్లో, వేర్వేరు రాష్ట్రాలు, ఇతర దేశాల్లో ఉన్న మిత్రులందరూ వాట్సాప్ గ్రూపు వేదికగా వివరాలు సేకరించి గతంలో గెట్ టుగెదర్ నిర్వహించుకున్న పూర్వపు విద్యార్థులు అదే సమయంలో తమ మిత్రులతో ఎవరికైనా కష్టం వస్తే ఆదుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ మిత్రులందరినీ కలుసుకునేలా తన మిత్రులతో కలిసి కృషి చేసిన వంటిపల్లి శ్రీనివాస్ తమతో చదువుకున్న రమణ సిద్ధాంతి కష్టాల్లో ఉన్నారని తెలుసుకుని తమ గ్రూపు సభ్యులకు తెలియజేసిన వంటిపల్లి శ్రీనివాస్ దీంతో యూఎస్లో ఉంటున్న తన మిత్రుడు దాసరి గణేశ్వరరావు వెంటనే స్పందించి తన వంతుగా 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఇప్పటికే తాను చదువుకున్న పాఠశాలలో ఎన్నో మౌలిక సదుపాయాలు తన మిత్రులతో కలిసి కల్పించారాయన. అలాగే మరో మిత్రుడైన కామేశ్వర శ్రీనివాస్ రెడ్డి 25,000 రూపాయలు, మిగిలిన మిత్రులందరూ మరో 75,000 రూపాయలు సేకరించి కష్టాల్లో ఉన్న తమ మిత్రుడు రమణ సిద్ధాంతికి యుఎస్ నుంచి సొంత గ్రామానికి విచ్చేసిన తమ మిత్రుడు దాసరి గణేశ్వరరావు నివాసంలో మిత్రులంతా కలిసి రమణ కుటుంబ సభ్యులకు బ్యాంకులో డిపాజిట్ చేసి 2 లక్షల రూపాయల బాండ్ అందజేశారు. అనంతరం తమ మిత్రుడు దాసరి గణేశ్వరరావు ఉషశ్రీ దంపతుల 26వ వార్షిక మహోత్సవానికి సంబంధించి వారిరువురికి తమ మిత్రులంతా శాలువాలు కప్పి పూలదండలు వేసి మెమంటోలిచ్చి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పూర్వపు విద్యార్థులు ఎం న్యూస్తో మాట్లాడుతూ తమ స్నేహం ఇదే విధంగా కొనసాగుతుందని, మా మిత్రుల్లో ఎవరైనా కష్టాల్లో ఉంటే తామంతా వారికి అండగా ఉంటామన్నారు. తమతో పాటు తమ పిల్లలతో ఇదే స్నేహ బంధం కొనసాగిస్తామని వారెంతో సంతోషం వ్యక్తం చేశారు.
ఉద్దేశించి మాట్లాడటం ఇప్పుడు చాలా తక్కువ. సో చాలా ఇంగ్లీష్ వర్డ్స్ మిక్స్ అయిపోతూ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసింది అమ్మాయి,
పర్లేదు గణేష్, ఇప్పుడు మా స్కూల్లో అన్ని ఇంగ్లీష్ మీడియం, మేము ఇంగ్లీష్.
ప్రయత్నిస్తా. సో చెప్పినందుకని అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. సో అదే ఫస్ట్ వీళ్ళు గ్రూప్లో పెట్టినప్పుడు ఓకే, అప్పటి వరకు మనం ఎక్కడెక్కడో ఉన్నాం, ఎవరు అసలు గుర్తులేదు కొంతమంది, తర్వాత అసలు అందరూ చల్లాచెదరైపోయారు. సో తర్వాత ఈ గ్రూప్ మొదలుపెట్టిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఓకే ఇది రెడ్డి శ్రీనివాసు లేకపోతే వీళ్ళు అని అప్పుడు గుర్తొచ్చింది. సో అది యాక్చువల్గా చాలా మన గ్రూప్ తెలిసే ఉంటుంది మీ అందరికీ, చాలా యాక్టివ్గా ఉంటుంది. ప్రొద్దుట లేచేటప్పటికి 40-50 మెసేజ్లు ఉంటాయి. సో అన్నీ పూర్తిగా చదవను కానీ అట్లీస్ట్ కొంచెం కొంచెం ఇంపార్టెంట్వి చదువుతూ ఉంటాను. సో ఆ గ్రూప్ని కొంచెం తోటి మీ అందరి విశేషాలు తెలుస్తూ ఉంటే చాలా సంతోషం. తర్వాత ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. సో గృహప్రవేశం అయింది, పూజలు అయినాయి, తర్వాత ఫ్రెండ్స్ని కూడా కలిసాం. సో ఇది కూడా చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఇక్కడ మనం కలిసింది మన సిద్ధాంతి గురించి. సో దాని గురించి మనం
ఆయన ఇంకా గట్టిగా బందోబస్తు ఇంకా 4-5 గ్రూపులు క్రియేట్ చేసుకుని బాగా ఎక్స్పాండ్ చేయొచ్చు.
వాళ్ళ అబ్బాయి కొంచెం మిస్ అయ్యారు. దాని గురించి వాళ్ళ మనవరాలకి ఏదో చేయాలనుకున్నాం అంటే శుభ సందర్భంలో కొన్ని కొన్ని మాటలు మాట్లాడకూడదు కదా. ఆ సందర్భంలో మన గ్రూప్లో కూడా ఏం చేయాలి అని డిస్కషను నెక్కని బుజ్జి చామర్తి జాన ఫోన్ చేసి ఏంటి ఎదరికి ఎలా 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 ఏంటని నన్ను అడిగారు. ఏదైనా ప్రతి ఇంట్లో వెనక ముందు జరుగుతాయి కదా, దీనికి ఆలోచించి సిద్ధాంతి వరకు వాడి పౌరోహిత్యం వాడి గతం నడుస్తుంది. సరే ఆ అమ్మాయి కూడా ఏదైనా బిజినెస్ లేకపోతే ఏదో జాబ్ చేసుకుని నడిపి ఉంది. కానీ ఈ సంబంధం ఉన్న అమ్మాయి 9 ఏళ్ళ పాప ఉన్నందుకు ఆలోచించి ఈ 9 ఏళ్ళ పాపకి ఏదైనా మనందరం పోజేసి ఏదో అమౌంట్ డిపాజిట్ చేద్దాం అని నాకు ఆలోచించినప్పుడు బాగుందని అందరూ చెప్పారు. చెప్పాక గ్రూప్లో పెట్టాను. అదే గ్రూప్లో పెట్టినప్పుడు అందరూ స్పందించారు, గణేష్ కూడా స్పందించారు. గణేష్ కూడా కొంచెం బిజీ, కొన్ని వారాలు వేరే వేరే కంట్రీలు వెళ్తాను, చూడలేకపోతున్నా. సరే చూడలేదా నేను ఒకరోజు నేనే స్వయంగా తనకు ఫోన్ చేశాను. మళ్ళీ చూసేది నాకు వెళ్తుంది కాబట్టి నేను చూడలేదు కాబట్టి నేను మళ్ళీ గణేష్ ఫోన్ చేయడం, అరే తెలియలేదు నేను చూడలేదు ఈ మధ్యన గ్రూపు అని వెంటనే 1,00,000 రూపాయలు వేయడం జరిగింది మన గ్రూప్ అందరి తరఫున. అలాగే శ్రీనివాసరెడ్డి కూడా చెప్పాను, మన ఏజెన్సీలో ఉన్న శ్రీనివాసరెడ్డి అతను 25,000 రూపాయలు ఇచ్చాడు. గత వాళ్ళందరూ తలకు 5,000, తలకు 10,000, తలకు 2,000 ఎవరు తోచిందో వాళ్ళు తప్పలేదు, అందరూ ఇచ్చారు. కానీ ఇక్కడ మనం అనుకున్నది ఏంటంటే తలపెట్టిన కార్యక్రమం ఏ ముహూర్తం మొదలెట్టాము కానీ అసలు ఊహించింది అమౌంట్ మనం డిపాజిట్ చేయగలిగినప్పుడు నాకు చాలా అసలు కళ నిజం అనిపించింది నాకు. నేను గ్రూప్లో పెట్టినప్పుడు ఒక 50,000 60,000 వద్దని ఊహించాను నేను. కానీ అది దాన్ని ఒకేసారి నేను ఫోన్ చేయడం వితిన్ 5 నిమిషాల్లో మళ్ళీ 1,00,000 రూపాయలు నేను మాట్లాడిన 5 నిమిషాల్లో చెప్పాడు. అలాగే శ్రీనివాసరెడ్డి కూడా అంతే 25,000 రూపాయలు పంపించాడు. అలాగే మన సోదరులందరూ కూడా సోదరమణులు ఎవరు తోచింది వాళ్ళు ఇచ్చారంటే ఈ కార్యక్రమానికి ఎంత యాక్టివ్గా ఉన్నారో అంత యాక్టివ్గా ఇంకా ముందు ముందు ఇలాగే ఉంటూ ఈ కార్యక్రమాలు నడిపించినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఇచ్చేదంటే మనం ఊహించుకోలేని అమౌంట్ 2 లక్షల రూపాయలు అమ్మాయికి డిపాజిట్ చేసి ఇవాళ ఈ రోజు నాకు కూడా అదే నేను శ్రీనివాసరెడ్డి కూడా చెప్పాను, డిసెంబర్లో ఏమైనా ఉంటే ప్లాన్ చేసుకో, మీ ఇద్దరు మా గ్రూప్కి రెండు రెండు కళ్ళు కింద ఉన్నారు, అంచేత మీరు కూడా అయితే మీ ఇద్దరమయ్యని మేము ఆ బాండ్ అమ్మాయికి అటు చేసే ఉద్దేశం పెట్టుకున్నాం అని గత 3 నెలల క్రితమే టికెట్ ప్లాన్ చేసుకుంటానని గణేష్ కార్యక్రమం ఇది ఉందని రొటీన్గా మా ఇద్దరికి తెలిసేది. అదే ఈ డిసెంబర్ ప్లాన్ చేసి అతను కూడా చెప్పాను, సరే వీలుంటే కానిస్తాను లేదంటే మీరు కానివ్వండి అని చెప్పాడు శ్రీనివాసరెడ్డి.
కానీ మనం ఈ శుభ కార్యక్రమంలో మనం ఈ అమ్మాయికి ఇది చేయటం, గణేష్ ద్వారా ఇద్దామని ఈ కార్యక్రమం కూడా మనం గణేష్ మనందరం ఫ్రెండ్స్ని పిలిపించడం, ఇవన్నీ శుభకార్యానికి మీరు అందరూ వస్తాం వల్ల ఈ కార్యక్రమం చేయడం, ఈ కార్యక్రమం కొనసాగుతాం లేదు. బట్ ఏమైనా మళ్ళీ రేపు పొద్దున అవాంతరాలు ఎదురవుతాము అని
సిద్ధాంతం గార్డెన్.
మేము లీడర్లతో కూడా ఆలోచించితే తల్లి గార్డెన్ తప్ప ఎవరు గార్డెన్ ఎవరు పాప పేరు పెడితే డిపాజిట్ అని చెప్తున్నారు. లేదు మన గ్రూప్లో ఎవరి పేరు కట్టమన్నారు, అలా కుదరదు అని చెప్పాం. చెప్తే ఇంకా ఆ సిద్ధాంత గారే డిపాజిట్ చేసి వాళ్ళ భార్య భర్తలతోటి ఈ అమౌంట్ అన్నది మా ఇద్దరిది కాదు,
తదనంతరం
ఈ చిన్నాటి స్నేహితులు ఇచ్చిన డిపాజిట్ ఇది 2032 మెచ్యూరిటీ అయ్యే వరకు, అమ్మాయి 18 ఏళ్ళు దాటాలంటే 2032 అవ్వాలి.
అమ్మాయికి మేజర్ అయ్యాక.
అప్పటి వరకు మేము ఏ విధమైన అమౌంట్ ఈ అమౌంట్ అన్యాక్రాంతం చేయకుండా ఉంటామని హామీ తీసుకున్నాను. వాళ్ళ దగ్గర తీసుకుని 100 రూపాయల స్టాంప్ మీద కూడా నేను సంతకాలు తీసుకుని అందరి దగ్గర సిద్ధాంత్ గారే డిపాజిట్ చేసి, అది కూడా నాకు దగ్గరలో ఉన్న కెనరా బ్యాంక్లో కొవ్వూరు తీసుకొచ్చి అకౌంట్ ఓపెన్ చేసి కొవ్వూరు కెనరా బ్యాంక్లో డిపాజిట్ చేసి, అంటే బ్యాంక్ అంటే నాకు
మా 10th class బ్యాచ్లో ఒక స్నేహితుడు కష్టాల్లో ఉన్నప్పుడు మిగతా అందరు ఫ్రెండ్స్ కలిసి ఈ సహకారం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. పాప, నువ్వు ఈ బాగా చదువుకుని పైకి వస్తావని మేము అందరం ఆశిస్తున్నాం. God bless you.
మా చిన్నాటి స్నేహితులు 81-82 బ్యాచ్ మేము స్కూల్లో చదువుకున్న 10th class విద్యార్థులందరూ గ్రూపుగా ఏర్పడి మేము ఒకరొక మాట సహకారాలు చేసుకుంటూ గత 4-5 సంవత్సరాల ముందుగా సాగుతున్నాం. అలాగే దాసరి గణేశ్వరరావు మా గ్రూపులో సభ్యులైన మా చదువుకున్న స్కూల్కి సరైన వసతులు అన్నీ కల్పించి స్కూల్ స్వరూపమే మార్చేయడం విధిగా చేసినందుకు ముందుగా మా గణేశ్వరరావుకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు ఈ గ్రూపులో ఉన్న కత్మా సభ్యులు కూడా ఏ కష్టం వచ్చినా దేనికైనా ముందుకొచ్చి మేమున్నామన్న ధైర్యంతో సాగుతున్నాం. అదేవిధంగా ఈ ఖండాంతరాలు దాటి మాకు దూరంగా ఉన్న గణేశ్వరరావు, దాసరి గణేశ్వరరావు, కామేశ్వర శ్రీనివాసరెడ్డి కూడా మాతో ఎల్లప్పుడూ మాతో ఫాలోఅప్ చేస్తూ మాతో మంచి చెడ్డలు పంచుకుంటూ మేము ఏ విధమైన సహకారాలు అడిగినా ముందుకొచ్చి నడిపించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ మధ్యకాలంలో మా గ్రూప్లో సభ్యుడైన వాళ్ళకి కష్టం వచ్చిన సందర్భంగా వాళ్ళ మనవరాలకి ఆర్థిక సాయం చేయాలని గ్రూప్లో సభ్యులు తలంచగా ఈ విషయాలు గణేశ్వరరావుకి అలాగే శ్రీనివాసరెడ్డికి తెలియపరచగా గణేశ్వరరావు 1,00,000 రూపాయలు, శ్రీనివాసరెడ్డి 25,000 రూపాయలు, కత్మా సభ్యులు 75,000 రూపాయలు, మొత్తం 2 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి పాప పేరు డిపాజిట్ చేసి ఇలా పాపకి చదువుకుని ఈ డబ్బులు వినియోగం అయ్యి మళ్ళీ పాప ఇలాగే పైకి వచ్చి మళ్ళీ 10 మందికి ఆ అమ్మాయి ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం. కానీ ఈ కార్యక్రమానికి ఇంత ముందుకు వచ్చిన అందరికీ మా గ్రూప్ సభ్యులందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ గ్రూప్లో సభ్యులు ఏ సభ్యుడికైనా ఇలాంటి ఎటువంటి కష్టాలు వచ్చినా మేము అందరూ పాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉండి మా తర్వాత జనరేషన్ కూడా మా పిల్లలు కూడా ఇలాగ ఉండాలని మేము ఒక మెసేజ్ ఇవ్వగలుగుతామని, అలాగే అంతవరకు ఈ గ్రూప్ ఇలాగ నడిపించి సహాయ సహకారాలు చేసుకుంటూ ముందు సాగుతామని మేము కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ముందుగా మేము ఈ దాసరి గణేష్ గృహప్రవేశం సందర్భంగా, దాసరి గణేష్ గృహప్రవేశం సందర్భంగా మా చిన్ననాటి స్నేహితులు అందరూ కలుసుకున్నందుకు ధన్యవాదాలు. ఇలా ఈ శుభ సందర్భంలో మేము అంతా కలిపి ఈ మా సభ్యుల్లో ఎవరికి ఆపద వచ్చినా ఆదుకునేందుకు సంతోషంగా ఇవాళ ఒక కార్యక్రమం గణేష్ గారి ద్వారా మా స్నేహితులందరం కలిపి ఇక్కడ 2 లక్షల రూపాయల చెక్కు ఒక చిన్న పాపకి అందజేశారు. ఆమె భవిష్యత్తు బాగుండి అలాగే ఆమె ఇంకో అందరికీ సహాయం చేసేలాగా ఉండాలి. ఇలాగే అదే కాదు, మేము ఈ లోపల ఎవరికి ఆపద వచ్చినా మంచి వచ్చినా అందరం కలుసుకుంటాం, ఏ ఆపద వచ్చినా అందరం కలుసుకుని ఈ చిన్ననాటి స్నేహితులు కలకాలం మేము ఉన్నంత వరకు ఈ గ్రూప్ కొనసాగుతూనే ఆనందంగా ఉంటామని ఆశిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.